ఫీజు రియంబర్స్మెంట్ తక్షణమే చెల్లించాలని ఏకైక డిమాండ్ తోని ఇక్కడ సబ్ కలెక్టర్ కార్యాలయంలో ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి విద్యార్థులు, అదేవిధంగా డిగ్రీ కళాశాల అధ్యాపకులు, యజమాన్యం అందరు కూడా పేరు పేరున ఇక్కడ విచ్చేసినటువంటి, అదేవిధంగా బీజేపీ సోదరులు అందరు కూడా, మీ అందరు కూడా పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ప్రభుత్వం అంటే ఒక కంటిన్యూస్ ప్రాసెస్. ప్రభుత్వంలో ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్, ముఖ్యంగా విద్యాశాఖ ఈరోజు మొత్తం కూడా నిర్వీర్యం అవుతుందనే దానికి ఉదాహరణే ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించకపోవడం. ఈ విద్యాశాఖ అనేది ఈరోజు ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతిలో విద్యాశాఖ ఉన్నది, అదేవిధంగా హోంశాఖ ఉన్నది. ఎవరన్నా గాని తెలంగాణలో ఎవరన్నా ఇట్లా రోడ్ల మీదకి వస్తున్నా, ఎవరన్నా ధర్నాలు చేస్తున్నా వాళ్ళ హక్కుల కోసం అణచివేయడానికి హోంశాఖ మంత్రి శాఖను కూడా ఆయన్నే పెట్టుకొని ధర్నా చేస్తామంటే కేసులు, అన్ని రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి మనం తెలంగాణలో చూస్తున్నాం. వీళ్ళు ఏం చెప్పారంటే 6 గ్యారెంటీలు ఇచ్చిర్రు. ఆ గ్యారెంటీల గురించి మీ అందరు కూడా తెలుసు. ఆ గ్యారెంటీలతో పాటు రేవంత్ రెడ్డి ఏమన్నాడంటే 7వ గ్యారెంటీ ఇస్తున్నా అన్నాడు. ఏంది 7వ గ్యారెంటీ? ప్రజాస్వామ్యం ఇస్తాడంట ఆయన. ప్రజాస్వామ్యం ఉంటే నిజంగానే ఈరోజు విద్యార్థులకు ఇంతమంది పోలీసులు వచ్చేసి అక్కడ చేయొద్దు మీరు ధర్నా, మీరు సబ్ కలెక్టర్ కార్యాలయంలో రిప్రజెంటేషన్ మాత్రమే ఇవ్వాలని చెప్పేసి పరిస్థితి తెలంగాణలో ఉందా? ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే ప్రభుత్వానికి వ్యతిరేకంగా కేసులు పెట్టేటటువంటి ప్రభుత్వం ఇది రోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం.